కేంద్రమైన హెబ్రోను పరిచర్య కొరకు ప్రార్థన అంశములు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం. హెబ్రోను ద్వారా జరుగుతున్న పరిచర్యలో ఐక్యత, సమాధానము, ఆత్మ సంబంధమైన ఫలభరితమైన పరిచర్య జరుగుట కొరకు వృద్ధులైన సేవకులు, విధవరాన్లు, సేవకురాన్లు, తర్ఫీదులో ఉన్న సేవకులు, సంపూర్ణ సేవకుల ఆదరణ, దేవుని చిత్తానుసారమైన పరిచర్య జరుగుట కొరకు హెబ్రోను కోర్టు కేసు నుండి విడుదల మరియు శత్రువు సాతాను దాడి నుండి విడుదల కొరకు దైవజనుడు భక్త సింగ్ ద్వారా బయలుపడిన దైవ దర్శనం గురించి నేటి జనములలో అవగాహన కలిగి ప్రభు పరిచర్య క్రమముగా జరుగునట్లు హెబ్రోను ద్వారా దేశ విదేశాలలో జరుగుతున్న పరిచర్య ప్రభు చిత్తానుసారంగా దేవుని మహిమార్థమై జరుగుట కొరకు జంట నగరములలో ఉన్న పరిచర్య కొరకు హెబ్రోనులో ఉన్న వివిధ పరిచర్యల కొరకు హెబ్రోను ఇంటింటి సువార్త, book room, main office, Bible corresponding course, VBS, చిన్నపిల్లల మధ్య, యవనస్తుల మధ్య, స్త్రీల మధ్య పరిచర్య, బహిరంగ సువార్త దండయాత్ర ఫలభరితంగా ఉండుట కొరకు సార్వత్రిక సంఘ వాగ్దానాలు నెరవేర్చబడుట కొరకు ప్రత్యేకమైన కూడికలు, వార కూడికలు, ఇతర కూడికలు పరిశుద్ధాత్మ శక్తితో జరుగుటకు ఆగిపోయిన పరిశుద్ధ సమాజ కూడికలు హెబ్రోను పునరుద్ధరింపబడుట కొరకు హెబ్రోను మందిర స్థల విస్తరణ కొరకు హెబ్రోనులో ఉన్న సేవకుల మధ్య అధికారం, పేరు, ప్రఖ్యాతల విషయమై చనిపోయి సమాధానపూర్వకంగా ఏక అధికారంలో పరిచర్య జరిగించుటకు కక్షలు, కలహములు, క్రోధములు, ఈర్ష్య, కఠిన హృదయం ఇటువంటి చెడు లక్షణములకు దూరంగా ఉండుటకు హెబ్రోను మందిర ఆస్తుల విషయమై దేవుని చిత్తం మీద ఆధారపడి నిత్యమైన పరిచర్య జరిగించుటకు దైవికమైన దృష్టి కలిగి ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడుటకు ఆయా విభాగములలో పనిచేసే పరిశుద్ధులకు భౌతికమైన బలము, ఆత్మ జ్ఞానము కలిగి నడుచుకుంటు కొరకు వాక్య కంఠస్థం, ఆత్మ తీవ్రత కలిగిన ప్రార్థన గుంపులు, ఆత్మ నింపుదల కలిగిన నాయకులు, సలహాదారులను దేవుడు సిద్ధపరచుట కొరకు అంత్యదినాలలో రాకడ గుర్తులు చూస్తూ హెబ్రోను సహవాసం కలంకము లేని క్రీస్తు జీవితం కొరకు హెబ్రోను పూర్వ వైభవాన్ని పొంది దేవుని మహిమను చూపించుటకు చెప్పే ప్రతి బోధ క్రియారూపకమైనదై ప్రతి పరిస్థితిలోనూ అందరిలో పనిచేసినదై దేవుని రాకడ కొరకు సిద్ధపడుట కొరకు. Praise the Lord.